Hi friends, welcome back to our channel three sixty view info Telugu. నేను గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయ్యి ఇప్పటికీ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. ఈ జాబ్ విషయంలో నేను రెండు పొరపాట్లు చేయబోయి చేయకుండా ఆపేశాను. ఒకవేళ అవి చేసుంటే నాకు అసలు ఈ జాబ్ వచ్చేది కాదండి. ఈ వీడియో నిరుద్యోగులకు ఉపయోగపడుతుందని చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు వేల పదిహేనులో నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిందండి. క్యాంపస్ సెలక్షన్స్లో హైదరాబాద్లో ఉండే చిన్న కంపెనీలో జాబ్ ఆఫర్ వచ్చింది. శాలరీ తక్కువ అని చాలామంది వెళ్ళొద్దు అని చెప్పారు. కానీ నేను జాబ్ చేసుకుంటూ బ్యాంక్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యి బ్యాంక్ జాబ్ తెచ్చుకుందాం అనే ఆలోచనతో హైదరాబాద్ వెళ్ళి జాబ్లో జాయిన్ అయ్యాను. మా ఆఫీస్కి మార్నింగ్ షిఫ్ట్ ఉండేదండి. మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి టూ థర్టీ వరకు ఆఫీస్ టైమింగ్స్. తర్వాత ఫ్రీ టైమే కాబట్టి దగ్గరలో ఉన్న బ్యాంక్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి ఈవినింగ్ క్లాసెస్కి అటెండ్ అయ్యేదాన్ని. క్లాసెస్ అయిపోయాక హాస్టల్కి వచ్చి నైట్ ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని. కొన్నాళ్ళకి మా ప్రాజెక్ట్కి ఎక్కువ ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ వేశారు. అంటే మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు ఆఫీస్ ఉండేది. అలా ట్వెల్వ్ అవర్స్ వర్క్ చేసి కోచింగ్కి వెళ్ళే ఓపిక కానీ టైం కానీ రెండూ ఉండేవి కావు. ఇక కోచింగ్ ఆపేసి ఆ బుక్స్ తీసుకొని ఓన్గా హాస్టల్లో ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని నైట్ టైంలో. మొదట్లో ఏ బ్యాంక్ జాబ్ నోటిఫికేషన్ వచ్చినా ఖచ్చితంగా అప్లై చేసుకునేదాన్ని. ఫస్ట్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతూ మెయిన్ క్వాలిఫై అవ్వకుండా ఉండేదాన్ని. పోను పోను ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వడం మానేశాను. అలా హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ ఫోర్ ఇయర్స్ పైగానే చేసి ఇక ఆ జాబ్కి అలవాటు అయిపోయాను. ఇక గవర్నమెంట్ జాబ్ నాకు అసలు రాదు అని ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయి ఇంకా అసలు ఏ బ్యాంక్ జాబ్ నోటిఫికేషన్ వచ్చినా అప్లై చేయడం కూడా మానేశాను. ఆ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో గ్రామవార్డు సచివాలయం jobs నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు నాకు అసలు ఆ జాబ్ పైన కొంచెం కూడా అవగాహన లేదండి. హైదరాబాద్లో తెలంగాణ సెక్రటేరియట్ని బస్సులో వెళ్ళేటప్పుడు చాలాసార్లు చూశాను. సచివాలయం jobs అంటే అలా ఆంధ్రాలో అలాంటి సెక్రటేరియట్లో జాబ్ చేస్తారేమో అనుకునేదాన్ని. మా అమ్మగారు, అక్క నన్ను ఆ జాబ్స్కి అప్లై చేసుకోమని చెప్పారు. అప్పటి వరకు నేను చాలా బ్యాంక్ jobs అప్లై చేసి ఉండడం వల్ల నాకు విసుగొచ్చి ఎగ్జామ్ ఫీజు వేస్ట్, వెళ్ళి రావడానికి ఛార్జీలు వేస్ట్ కాబట్టి నేను పెట్టుకోనని చెప్పాను. అక్క మాత్రం పెట్టుకోవాల్సిందే అని చాలా గట్టిగా చెప్పింది. సరే పెట్టుకుంటానని చెప్పాను. కానీ మంత్ ఎండింగ్ వల్ల ఆ టైంలో నా దగ్గర డబ్బులు ఎక్కువ లేవండి, ఖర్చుల వరకే ఉన్నాయి. మా కొలీగ్ని అడిగితే నా దగ్గర కూడా లేవు, కార్డులో ఉన్నాయి, అప్లై చేసుకో అని కార్డు ఇచ్చారు. అలా ఇష్టం లేకుండానే అప్లై చేశానండి. అప్పుడు ఎగ్జామ్ ఫీజు ఫోర్ హండ్రెడ్. ఆ రోజు కనుక నేను అప్లై చేసుకోకుండా ఉంటే ఈరోజు నేను సచివాలయం జాబ్లో ఉండేదాన్ని కాదండి. అప్లై చేసుకున్నాక ఎగ్జామ్ సెంటర్స్ మాకు తెలిసిన చాలామందికి దూరంగా పడుతున్నాయని అమ్మ చెప్పింది. నేను హాల్ టికెట్ చూసుకోకముందు అమ్మకు ఒక్కటే చెప్పాను, మన ఊరికి దగ్గరలో పడితేనే వచ్చి రాస్తాను, అదే దూరంగా పడితే నేను రాను. ఇప్పుడు డ్రాప్ అయిపోతే ఈ exam fees four hundred waste అవుతాయి అంతే. అదే హైదరాబాద్ నుండి ఇంటికి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి దూరంగా పడిన ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అయ్యి వీటన్నిటి వల్ల ఛార్జెస్, టైము, లీవ్ అన్నీ వేస్ట్ అవుతాయని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే నేను రాసినా నాకు రాదు, ముందే చెప్తున్నానని కూడా చెప్పాను. సరే నీ ఇష్టం అని చెప్పారు అమ్మ. తీరా హాల్ టికెట్ చూస్తే మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ వన్ కిలోమీటర్ దూరంలో ఉన్న కాలేజ్లో నాకు ఎగ్జామ్ సెంటర్ పడింది. దగ్గరే పడింది కదా అని వెళ్ళి రాశానండి. ఒకవేళ మా ఊరికి చాలా దూరంలో ఉండే ఊరిలో పడితే ఖచ్చితంగా నేను ఎగ్జామ్కి అటెండ్ అయ్యి ఉండేదాన్ని కాదు. సో ఎగ్జామ్కి అటెండ్ అవ్వకపోతే జాబ్ వచ్చేది కాదు. నేను రాసింది కేటగిరీ వన్ ఎగ్జామ్ అండి. పేపర్ చాలా టఫ్గా వచ్చింది. ఆ నెక్స్ట్ డే కీ చూసుకున్నాక ఇక నాకు ఈ జాబ్ రాదు అని ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇక్కడ నుండి ఎలాంటి గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకోకూడదు అని కూడా ఫిక్స్ అయిపోయాను. కానీ దేవుని దయ వలన నాకు ఫస్ట్ మహిళా పోలీస్ జాబ్ వచ్చిందండి. తర్వాత welfare and education assistant job వచ్చింది. మహిళా పోలీస్ జాబ్ వదులుకొని వెల్ఫేర్ అసిస్టెంట్ జాబ్కి జాయిన్ అయ్యాను. ఒకటి, నేను అప్లై చేసి ఉండకపోయినా అసలు ఈ జాబ్ వచ్చేది కాదు. రెండు, ఎగ్జామ్కి అటెండ్ అవ్వకపోయినా జాబ్ వచ్చేది కాదు. ఈ రెండిట్లో ఏది చేయకపోయినా ఈరోజు నేను జాబ్లో ఉండేదాన్ని కాదు. సో మీలో ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్కైనా, సాఫ్ట్వేర్ జాబ్స్కైనా లేదా వేరే వేటికైనా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి రాసి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ఇంకా విసుగొచ్చి ఈ జాబ్ నాకు రాదు అని ఫిక్స్ అయిపోయి ఇక అప్లై చేయకుండా మానేస్తున్నారేమో. జాబ్ నోటిఫికేషన్స్ని, ఇంటర్వ్యూస్ని మిస్ చేసుకోవద్దండి. మీ ప్రయత్నం మీరు చేయండి, ఫలితం దేవుడిస్తారు. ఈ వీడియో ఏ ఒక్కరికి ఉపయోగపడినా చాలండి. నేను ఈ జాబ్ విషయంలో ఆ దేవుడికి, మా అక్కకి, అమ్మకి, నాకు ఆ రోజు ఎగ్జామ్ ఫీజుకి హెల్ప్ చేసిన మా కొలీగ్కి ఎప్పటికీ రుణపడి ఉంటాను. మీరు కూడా ఏ జాబ్ నోటిఫికేషన్ వచ్చినా మిస్ చేసుకోకుండా తప్పకుండా అప్లై చేసుకోండి. ఎగ్జామ్ ఫీజు వేస్ట్ అవుతున్నాయనో, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడానికి ఛార్జీలు వేస్ట్ అవుతున్నాయనో అస్సలు అలా ఫీల్ అవ్వద్దు. మీ ప్రయత్నం మీరు చేయండి, ఫలితం దేవుడిస్తారు. మీకు తెలిసిన గవర్నమెంట్ జాబ్స్కి కానీ ప్రైవేట్ జాబ్స్కి కానీ ప్రిపేర్ అవుతూ ఆపేసిన నిరుద్యోగులకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. వారిలో ఏ ఒక్కరికి ఈ వీడియో motivation గా ఉన్నా చాలు. మాకు తెలిసిన ఒక అక్క ముప్పై ఒక్కసార్లు బ్యాంక్ ఎగ్జామ్స్ రాసి ఫెయిల్ అయ్యి ముప్పై రెండోసారి రాసి ఎస్బీఐ బ్యాంక్లో జాబ్ కొట్టిందండి. సో ప్రయత్నం మాత్రం ఆపేయొద్దండి, కంటిన్యూ చేయండి. మన ఛానల్లో జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించి వీడియోస్తో పాటు కొత్త ప్రభుత్వం అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి పూర్తి సమాచారం ఇవ్వబడుతుంది. చాలామంది యూట్యూబ్లో ఫేక్ థంబ్నెయిల్స్ పెట్టి తెలిసి తెలియని సమాచారం ఇస్తున్నారు. మన ఛానల్లో ఆ విధంగా కాకుండా పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు అధికారికంగా వచ్చిన తర్వాత మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది. అవి మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.